ఒక డాక్టరు ఏమండి, పురుగులు పట్టి కుళ్ళిపోతున్న వాసన వస్తున్న గాయాన్ని శుభ్రం చెయ్యక మానడు. ఖచ్చితంగా ఏం చేస్తాడు? శుభ్రం చేస్తాడు. మనుషులు అసహించుకోవచ్చు, ఆ వ్యక్తితో ఉన్న కుటుంబీకులు అసహించుకోవచ్చు, ఆ దుర్వాసన తట్టుకోలేక ముక్కు మూసుకోవచ్చు, దాన్ని తాకటానికి ఎవరు ఇష్టపడకపోవచ్చు. కానీ వైద్యుడు ఖచ్చితంగా ఆ గాయాన్ని స్పర్శిస్తాడు. వైద్యుడు ఖచ్చితంగా ఆ గాయములో ఉన్న పురుగులను ఏరతాడు. ఆ దానిలో నుండి వస్తున్నటువంటి ఆ చీమును, ఆ దుర్వాసనను కూడా తట్టుకుని ఆయన గాయాన్ని శుభ్రం చేసి గాయాన్ని, కమాన్ చెప్పండి, యేసు క్రీస్తు ప్రభు వారు కూడా తన రక్తమును మన నడినెత్తి నుండి అరికాలు వరకు ఆయన ప్రోక్షించి పాపముతో దుర్వాసనలో కంపు కొడుతున్న మన జీవితాల పట్ల బాధ్యత తీసుకుని ఆయన నిన్ను శుభ్రం చేశాడు, సబ్బుతో కడిగినట్లుగా. ఇది శుద్ధీకరణ. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు నిన్ను చూస్తున్నప్పుడు కడగబడినట్టుగానే నిన్ను చూస్తున్నాడు. స్తోత్రం చెప్తారా? అంటే ఇప్పుడు దేవునికి నీవు ఎలా కనబడుతున్నావు? పరిశుద్ధునిగా. ఈ పరిశుద్ధత నీకు ఆపాదించటానికి పరిశుద్ధుడైన యేసయ్య తన పరిశుద్ధమైన, అమూల్యమైన, ప్రశస్తమైన రక్తాన్ని నీకై ప్రోక్షించాడు. ఈ పరిశుద్ధత నీకు ఎలా ఆపాదించబడింది? రక్షణ ద్వారా.